అజయ్ ఒక సాధారణ చిన్న ఉద్యోగి. కుటుంబం కోసం చిన్న ఇల్లు కట్టుకోవాలనేది అతని పెద్ద కల. అతను ఎంతో కష్టపడి తన ప్రతి పైసాను జాగ్రత్తగా పొదుపు చేస్తూ అనేక సంవత్సరాల పాటు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. అతని కల నిజమయ్యే రోజు దగ్గర పడింది. అతను ఎంతో ప్రేమతో నిర్మించిన తన కలల ఇల్లు నేటితో పూర్తయింది. ఆ ఇల్లు అతనికి ఒక గొప్ప సాధనంగా, తన జీవితంలోని అతిపెద్ద విజయంగా అనిపించింది. ఇల్లు పూర్తయిన తర్వాత గృహప్రవేశానికి మంచి రోజును ఎంపిక చేశాడు. కుటుంబ సభ్యులందరూ ఆ రోజు కోసం ఎంతో ఉత్సాహంగా ఎదురుచూశారు. ఆ ఇల్లు అతని జీవితంలో ఎంతో ముఖ్యమైంది, ఎందుకంటే అది అతని కష్టానికి, పట్టుదలకి నిలువెత్తు నిదర్శనం. కానీ గృహప్రవేశానికి రెండు రోజుల ముందు ఒక భయంకరమైన సంఘటన జరిగింది. రాత్రిపూట ఆ ప్రాంతాన్ని ఒక భారీ భూకంపం తాకింది. ఆ భూకంపం ధాటికి అతని ఇల్లు పూర్తిగా నేలమట్టం అయింది. ఆ వార్త తెలియగానే అతను హడావిడిగా తన ఇల్లున్న ప్రాంతానికి చేరాడు. ఆ దృశ్యం చూసినప్పుడు అతని మనసు ఒక్కసారిగా కృంగిపోయింది. అతని కష్టం మొత్తం క్షణాల్లో వృధా అయ్యింది. అయితే అజయ్ ఇల్లు కూలిపోయినందుకు ఎలాంటి బాధను వ్యక్తం చేయలేదు. అందరి ఊహలకు వ్యతిరేకంగా అతను స్వీట్ షాప్కు వెళ్లి స్వీట్లను కొనుగోలు చేశాడు. తర్వాత అతను తిరిగి తన ఇంటి శిథిలాల దగ్గరికి వచ్చాడు. అక్కడ అప్పటికే పెద్ద సంఖ్యలో జనం చేరి అతని దురదృష్టంపై చర్చిస్తూ అతనిపై సానుభూతిని వ్యక్తం చేస్తున్నారు. పాపం అజయ్, ఏళ్ల తరబడి చేసిన కష్టమంతా క్షణాల్లో పోయింది అని చాలామంది మాట్లాడుకుంటున్నారు. అయితే అజయ్ ఎవ్వరినీ పట్టించుకోలేదు. అందరి ముందు తన చేతిలో ఉన్న లడ్డూలను అందరికీ పంచడం ప్రారంభించాడు. అందరూ అజయ్ చేసే పని చూసి షాక్ అయ్యారు. ఇలాంటి సమయంలో స్వీట్లను పంచడం ఏంటి అని అందరూ ఒకరితో ఒకరు ఆశ్చర్యంగా మాట్లాడుకుంటున్నారు. అప్పుడే అతని స్నేహితుడు దగ్గరికి వచ్చి, నీకేమైంది? నీ ఇల్లు ఇన్ని సంవత్సరాలు కష్టపడి సంపాదించిన పొదుపు మొత్తం నాశనమైంది. కానీ నువ్వు ఇక్కడ పండుగ చేసుకుంటున్నావు, నీకు బాధగా లేదా అని అడిగాడు. దానికి అజయ్ చిరునవ్వుతో, మీరు ఈ భూకంపం వల్ల నాకు జరిగిన నష్టాన్ని మాత్రమే చూస్తున్నారు. కానీ నేను ఇలాంటి సమయంలో దేవుడు నాపై చూపిన ఆశీర్వాదాన్ని కూడా చూస్తున్నాను. అవును, నా ఇల్లు కూలిపోవడం నాకు బాధ కలిగించింది. ఇది నా కష్టంతో ఎన్నో కలలతో నిర్మించిన ఇల్లు. కానీ ఈ భూకంపం రెండు రోజుల తర్వాత జరిగి ఉంటే, ఆ సమయంలో నా కుటుంబం అంతా లోపల ఉంటే వారు చనిపోయేవారు. ఇల్లు పోయిన బాధను నేను తట్టుకోగలను. కానీ నా కుటుంబాన్ని కోల్పోతే ఆ నష్టాన్ని తట్టుకోలేను. నేను ఈ భూకంపానికి కూడా ఒక కృతజ్ఞత తెలుపుతున్నాను. ఎందుకంటే ఇది ఒక పెద్ద ప్రమాదాన్ని తప్పించింది. నా చేతులు కాళ్ళు సరిగ్గా ఉన్నాయి. ఈ శక్తితో నేను మళ్ళీ ఇల్లు కట్టుకోవచ్చు. కానీ మనుషుల ప్రాణాలను తిరిగి తీసుకురావటం అసాధ్యం అని చెప్పాడు. ఈ మాటలు విన్న అందరూ నిశ్శబ్దంగా ఉండిపోయారు. అతని మాటలు వారికి పెద్ద పాఠంలాగా అనిపించాయి. కష్టాల్లో కూడా ఈ స్థాయిలో సానుకూల దృక్పథం కలిగి ఉండటం వారికి నిజంగా ఆశ్చర్యాన్ని కలిగించింది. జీవితాన్ని ఇలాగ కూడా చూడవచ్చా అని అందరూ ఆలోచించారు. తన దుఃఖాన్ని పక్కన పెట్టి తన దగ్గర ఇంకా ఏముందో దానిపై దృష్టి పెట్టడం అందరికీ గొప్ప ప్రేరణగా నిలిచింది. మనం కూడా జీవితంలో ఎలాంటి పరిస్థితులు వచ్చినా మనం వాటిని ఎలా స్వీకరిస్తామనేది ముఖ్యం. కష్టాలు బాధలు ఎదురవుతాయి. కానీ మనం వాటి గురించి బాధపడితే మన జీవితంలో ఉన్న మంచి విషయాలను గుర్తించలేం.
ఈ కథ మనకు ఒక ముఖ్యమైన సందేశాన్ని ఇస్తుంది. మనం ఏదైనా కోల్పోతే మన దగ్గర ఉన్న అవకాశాలు గుర్తించి వాటిపై దృష్టి పెట్టాలి. ప్రతి సమస్యలో ఒక అవకాశాన్ని చూసే ఆలోచన మనం నేర్చుకుంటే జీవితంలోని ఎంత పెద్ద సమస్యలైనా పరిష్కరించగలం. నిజమే కదా? మీరేమంటారు? ఇలాంటి చిన్ని చిన్ని స్టోరీల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక చిన్న వీడియోతో మీ ముందుకు వస్తా.